Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ కూడా స్వాగతం. నా పేరు డాక్టర్ టి సుశీల, ప్రధాన శాస్త్రవేత్తగా ఉద్యాన పరిశోధనా స్థానం విజయరాయిలో పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మనము ఆయిల్ పామ్ సాగులో యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాము. ఆయిల్ పామ్లో అంతర పంటలుగా మొదటి 4-5 సంవత్సరాలు కూడా వివిధ రకాల పంటలు పండించుకోవచ్చు. కూరగాయ పంటలు పండించుకోవచ్చు, తర్వాత పూల పంటలు పండించుకోవచ్చు, ప్రొద్దుతిరుగుడు, ప్రత్తి ఇవన్నీ కూడా ఏకవార్షిక పంటలన్నింటినీ కూడా మనం పండించుకోవచ్చు. అయితే అంతర పంటలు పండించినప్పుడు ఆ చెట్లను దగ్గరగా కట్టకూడదు అనమాట. అలాగే దగ్గరగా కూడా దున్నకూడదు. ఈ విధంగా చేసినట్టయితే దగ్గరగా దున్నితే వేర్లు దెబ్బతింటాయి. చెట్లు కట్టినప్పుడు కిరణజన్య సంయోగక్రియ అనేది తగ్గుతుందన్నమాట. దీనివలన కూడా దిగుబడి తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చెట్లకి ఒక మీటరు, మీటర్న్నర వ్యాసార్థంలో ఈ అంతర పంటలు చల్లుకోవాలన్నమాట. అలాగే ఎదిగిన తోటల్లో మనము కోకోని అంతర పంటగా పండించుకోవచ్చు. ఆయిల్ పామ్లో ఆకులు నరకడం అనేది చెయ్యొచ్చు. అయితే సగటున చెట్టుకి 40 నుంచి 50 ఆకులు కలిగి ఉండాలి. ఎండిన ఆకుల్ని, తర్వాత తెగులు వచ్చిన ఆకుల్ని ఎప్పటికప్పుడు నరుక్కోవాలన్నమాట. ఈ పంటలో నాటిన 14 నుంచి 18 నెలల తర్వాత పుష్పించడం అనేది మొదలవుతుంది. అయితే 3 సంవత్సరాల వరకు మనము ఈ పూల గుత్తుల్ని తీసేయాలన్నమాట. దీనిలో ఆడపూల గుత్తులు, మగపూల గుత్తులు వేరువేరుగా వస్తాయి. వీటిని 3వ సంవత్సరం వరకు తీసేయాలన్నమాట. దీన్ని అబ్లేషన్ అని అంటారు. సాలీన చెట్టుకు సగటుకు 10 నుంచి 12 గెలలు వస్తాయన్నమాట. ఈ రకంగా వస్తే మనకి దిగుబడి మంచిగా వస్తుంది. అయితే ఒక్కోసారి మగపూల గుత్తులు ఈ పంటలో ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట. దీనివలన దిగుబడి తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. మొక్కల్ని ఆలస్యంగా నీరు పెట్టడము, తగినంత నీరు పెట్టకపోవడము, తర్వాత సిఫారసు చేసిన ఎరువులను సకాలంలో వేయకపోవడము, ఎక్కువగా ఆకులు నరకడము, అలాగే చెట్టు మొదలు వరకు దున్నడము, వీటన్నిటి వలన మగపూల గుత్తులు ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. అయితే ఒక్కోసారి దీనిలో వస్తే కంటిన్యూగా మగపూల గుత్తులు వస్తాయి, లేదంటే కంటిన్యూగా ఆడపూల గుత్తులు వస్తాయి. కానీ మొత్తానికి మనకి సగటున సంవత్సరానికి 10 నుంచి 12 ఆడపూల గుత్తులు వచ్చి గెలలు వస్తాయి కనుక మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది ఒక సీక్వెన్స్లో జరుగుతుంది, ఆడపూల గుత్తులు రావడము, మగపూల గుత్తులు రావడం అనేది. దీనిలో పరాగ సంపర్కానికి చిన్న వీవిల్స్ని నాటిన తర్వాత 2-2.5 సంవత్సరాల తర్వాత విడుదల చేస్తారు. ఇలాబిడోయిస్ కామరానికస్ అని ఈ వీవిల్స్ని విడుదల చేసినప్పుడు పరాగ సంపర్కం అనేది బాగా జరుగుతుంది. గాలి ద్వారా కూడా పరాగ సంపర్కం జరుగుతుంది, కానీ ఈ వీవిల్స్ని తప్పనిసరిగా తోటలో విడుదల చేయాలి. అలాగే పెద్ద తోటల్లో మల్చింగ్ కూడా తప్పనిసరిగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ మల్చింగ్ చేయడం వలన నేలలో సేంద్రీయ పదార్థం అనేది పెరుగుతుంది, పొటాష్ పెరుగుతుంది. మనం కొట్టివేసిన ఎండిన ఆకులు, తర్వాత పూల గుత్తులు, గెలలు, ఎండిన గెలలు, వీటన్నిటినీ కూడా మనము వరుసల మధ్యలో కనుక కట్ చేసి వేసుకున్నట్టయితే గనక నేలలో సేంద్రియ పదార్థము పెరగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత గెలలు సరైన సమయంలో కోయడం అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఈ పంటలో పక్వానికి వచ్చిన గెలలను మాత్రమే కోయాలి. అపరిపక్వంగా ఉన్న గెలలను కోసినట్టయితే నూనె నాణ్యత తగ్గుతుంది, నూనె శాతం కూడా తగ్గుతుంది. సో పక్వానికి వచ్చిన గెలలను సరైన సమయంలో కోస్తే నూనె నాణ్యత కూడా మరియు పరిమాణం కూడా బాగుంటుందన్నమాట. పక్వానికి వచ్చిన గెలల్ని ఎలాగా తెలుసుకోవాలి? గెలలో పళ్ళు నారింజ ఎరుపు రంగులోకి మారుతాయి. ఇది మనకు ఒక ఇండికేషన్ అన్నమాట. 3 నుంచి 5 పళ్ళు గెల నుండి రాలుతూ ఉంటాయి. అలాగే రాలిన పళ్ళను వేళ్ళతో కనుక గట్టిగా ప్రెస్ చేసినట్టయితే నూనె బయటకు వస్తుందన్నమాట. ఇవి తయారైన గెలలు ఇలాగా రంగు మారుతూ ఉంటాయన్నమాట. ఆరెంజ్ కలర్లోకి వస్తాయి. ఎక్కువగా పండిపోయినట్టయితే చెట్టు మీద ఈ పళ్ళన్నీ కూడా రాలిపోతుంటాయి అన్నమాట. అప్పుడు ఈ రాలిపోయిన పళ్ళను సేకరించడం కూడా కష్టము. తర్వాత ఎఫ్ఎఫ్ఏ పరిమాణము అంటే ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్ పరిమాణం కూడా పెరుగుతుందన్నమాట. కాబట్టి పక్వానికి వచ్చిన గెలలను సరి అయిన సమయంలో కోయడం అనేది చాలా అవసరం అన్నమాట. అలాగే గెలను కోసేటప్పుడు కాడలు కూడా పెద్దవిగా ఉండకూడదు, కేవలం 5 సెంటీమీటర్లుగా ఉండేటట్టే చూసుకోవాలి. సుమారు 12 నుంచి 14 రోజుల్లో ఒక కోత తీసుకోవాలి. అంటే నెలకి 2 కోతలు వస్తాయన్నమాట. దిగుబడి స్టార్టింగ్లో అంటే 3-4 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఒక చెట్టుకి 12 కేజీలు వస్తే, అంటే అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు గెల యొక్క సైజు తక్కువ ఉంటుంది. అంటే గెల యొక్క వెయిట్ 3 కేజీలు ఉంటుంది. క్రమేపీ అది 10 సంవత్సరాలు వచ్చేటప్పటికి గెల వెయిట్ 18 నుంచి 20 కేజీలు వస్తుంది. అప్పుడు దిగుబడి ఒక చెట్టుకి 120 కేజీల వరకు వస్తుంది. బాగా ఎదిగిన తోటల్లో అంటే 15-20 సంవత్సరాలు ఉన్న తోటల్లో సగటున దిగుబడి 10 నుంచి 12 టన్నులు దిగుబడి వస్తుందన్నమాట. మనము ఇప్పుడు చెప్పుకున్న యాజమాన్య పద్ధతులన్నీ కూడా మనం సరిగ్గా పాటించినట్టయితే మంచి దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నీరు సమృద్ధిగా పెట్టడము, ఎరువుల్ని 4 సంవత్సరాలకు 4 దఫాలుగా వేయడము, ఇవి చాలా ముఖ్యము. ఈ యాజమాన్య పద్ధతులన్నీ పాటించి రైతు సోదరులు మంచి దిగుబడి పొందాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.